Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మిత్ర లక్ష్మి ఇద్దరు కూడా అడవిలో ఒక చోట ఆగుతారు. ఇక అప్పుడు మిత్ర లక్ష్మికి దగ్గరగా వస్తూ, చుట్టూ ఉన్న చీకటి వెన్నెల నీకు ఏం అనిపించడం లేదా అని చెప్పి అలా లక్ష్మికి ముద్దు పెట్టడానికి వస్తూ ఉంటే లక్ష్మి సిగ్గుపడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడు మిత్ర, లక్ష్మి నీ గుండె వేగంగా కొట్టుకుంటుంది కదా, నీ గుండె వేగాన్ని తగ్గించుకొని ఇప్పుడు నువ్వు ఈ పెళ్లి చీర తీసేసి శోభనపు చీరను కట్టుకొనిరా, 10 నిమిషాల్లో నీకు ఒక అద్భుతాన్ని చూపిస్తాను అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. దాంతో లక్ష్మి, ఏంటి మిత్ర గారు ఇక్కడ మన శోభనమా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు మిత్ర, అవును లక్ష్మి త్వరగా రెడీ అయ్యరా అని చెప్పి ఈరోజు ఈ చల్లని గాలే మన శోభనానికి సాక్ష్యం కాబోతుంది అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో లక్ష్మి వెళ్ళి చాలా అందంగా రెడీ అయ్యి వస్తుంది. లక్ష్మి అక్కడికి వచ్చిన తర్వాత మిత్ర, పదలక్ష్మి నీకు ఒక అద్భుతం చూపిస్తానన్నాను కదా అంటూ తన కళ్ళు మూసి ఒక చోటుకి తీసుకుని వెళ్తాడు. ఇక అక్కడ అంతా కూడా ఆకులు పూలతో పరిచి ఉండడంతో అప్పుడు లక్ష్మి కళ్ళను ఓపెన్ చేసి చూసేసరికి లక్ష్మి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఆ ప్రదేశం అంతా కూడా ఎంతో అందంగా ఉండడంతో ఇందాకటి నుండి మీరు అద్భుతం అంటే ఏంటో అనుకున్నాను, కానీ ఇలా మరో లోకంలో ఉంటుందని అస్సలు ఊహించలేదు మిత్రగారు, చాలా బాగుందని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత మిత్ర, పద లక్ష్మి వెళ్దామంటూ తన చేతిని లక్ష్మికి అందిస్తాడు. లక్ష్మి అలా మిత్ర చేయి పట్టుకుని సిగ్గుపడుతూ వెళ్ళి అక్కడ కూర్చుంటుంది. మెత్తటి పరుపు, దాని మీద అడవి పూల వెచ్చటి దుప్పటి, చుట్టూ చీకటి, నీకు ఏమి అనిపించడం లేదా లక్ష్మి అని చెప్పి మిత్ర అంటూ ఉంటే లక్ష్మి సిగ్గుపడిపోతూ ఉంటుంది. తర్వాత మిత్ర లక్ష్మి దగ్గరికి వెళ్ళి ముద్దు పెట్టబోతూ ఉంటే నాకు చాలా సిగ్గుగా ఉంది మిత్ర గారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇలా సిగ్గుపడితే ప్రతిరోజు సిగ్గుపడాల్సి వస్తూనే ఉంటుంది అని చెప్పి మిత్ర అలా లక్ష్మికి ముద్దు పెడతాడు. తర్వాత లక్ష్మి తన చీర కొంగుని మిత్ర మీద వేస్తుంది. ఇక లక్ష్మి చీర కొంగులో ఇద్దరు కూడా ముద్దు పెట్టుకుంటారు. ఇక అలా ఆ రాత్రికైతే వాళ్ళిద్దరి మొదటి రాత్రి అడవిలో జరిగిపోతుంది. మరోవైపు దీక్షితులు గారు స్పృహలోకి వచ్చి నేను అర్జెంటుగా అరవిందతో మాట్లాడాలని చెప్పి అక్కడున్న నర్స్తో, అమ్మ నర్స్ వెంటనే నాకు అరవిందకి ఫోన్ చేసి ఇస్తావా, నేను అరవిందతో మాట్లాడాలని చెప్పి అంటూ ఉంటే దీక్షితులు గారు మీరు అలా కంగారు పడకూడదు, ఈ టైంలోనే మీరు జాగ్రత్తగా ఉండాలని చెప్పి అంటూ ఉంటారు. ఇక దాంతో దీక్షితులు గారు, లేదమ్మా నేను అర్జెంటుగా అరవిందకు ఒక విషయం చెప్పాలి, ఫోన్ చేసి ఇవ్వవా అని చెప్పి అడుగుతూ ఉంటే ఆ నర్స్ అరవిందకు ఫోన్ చేసి దీక్షితులు గారు స్పృహలోకి వచ్చారు, మీతో ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడాలంటున్నారని చెప్పి అంటూ ఉంటే ఇక అరవింద, ఏంటి దీక్షితులు గారు స్పృహలోకి వచ్చారా అని చెప్పి సరే ఫోన్ ఇవ్వమని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు దీక్షితులు గారు ఫోన్లో మాట్లాడుతూ, అమ్మ అరవింద నీతో నేను ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి, అది ఫోన్లో చెప్పే విషయం కాదు, త్వరగా హాస్పిటల్కి రామ్మా అని చెప్పి దీక్షితులు గారు అంటూ ఉంటే ఇక అరవింద సరే నేను ఇప్పుడే వస్తున్నాను దీక్షితులు గారు అని చెప్పి వెళ్తూ ఉంటుంది. ఇక ఇదంతా కూడా దేవి అని విని కంగారు పడిపోతూ వెంటనే మనీషాకి ఫోన్ చేస్తుంది. మనీషా, ఆ దీక్షితులు స్పృహలోకి వచ్చాడట, అరవింద అక్కతో ఏదో మాట్లాడాలని పిలుస్తున్నాడు అని చెప్పి అంటూ ఉంటే అసలు కోమలో ఉన్న ఆ దీక్షితులు సడన్గా స్పృహలోకి రావడం ఏంటండి? ఒకవేళ స్పృహలోకి వచ్చినా కూడా అరవింద ఆంటీకి ఆ దీక్షితులు నిజం చెప్పకముందే అతన్ని నేను చంపేస్తానని చెప్పి మీరు కూడా హాస్పిటల్కి వచ్చేయండి అంటూ మనీషా దేవయానికి చెప్పడంతో ఇక అందరూ బయలుదేరి హాస్పిటల్కి వెళ్తూ ఉంటారు. మరోవైపు మిత్ర ఉదయాన్నే మేల్కొంటాడు. పక్కన లక్ష్మి కనిపించకపోవడంతో మిత్ర కంగారు పడిపోతూ ఉంటాడు. అలా లక్ష్మి లక్ష్మి అని పిలిచి లక్ష్మి కోసం వెతుకుతూ ఉంటే తన కాలికి లక్ష్మి గాజు తగులుతుంది. ఇదేంటి లక్ష్మి గాజులాగా ఉంది, కొంపు తీసి రాత్రి కనిపించిన రౌడీలు లక్ష్మిని ఎత్తుకొని వెళ్ళుంటారా? నో, అలా జరగకూడదు అని చెప్పి మిత్ర మరింత కంగారు పడిపోతూ ముందుకు వెళ్ళేసరికి లక్ష్మి చీర అక్కడ ఆరేసి ఉంటుంది. ఇక లక్ష్మీ చీరను చూడగానే ఇదేంటి లక్ష్మీ చీర ఇక్కడ ఉందని చెప్పి మిత్ర కంగారు పడిపోతూ మరొక అడుగు ముందుకు వేయబోతూ ఉంటే అప్పుడు లక్ష్మి ఆగండి మిత్ర గారు, నేను ఇక్కడ బట్టలు మార్చుకుంటున్నాను అని చెప్పి అంటూ ఉంటే ఇక మిత్ర అమ్మయ్య అనుకొని లక్ష్మి అక్కడికి వచ్చిన తర్వాత ఎంత కంగారు పెట్టేశావో తెలుసా, అయినా ఉదయాన్నే ఎందుకు ఇటువైపు వచ్చావని చెప్పి అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి మిత్ర గారు అక్కడ జలపాతం ఉంది, ఎంత బాగుందో తెలుసా, మీరు కూడా స్నానం చేసి బట్టలు మార్చుకోండి అని చెప్పి అంటూ ఉంటే నువ్వు స్నానం చేపిస్తానంటే నేనెందుకు చేయనని చెప్పి మిత్ర అంటాడు. మిత్ర గారు రాత్రి నుండి మీలో కొంటెతనం ఎక్కువైపోయింది, వెళ్ళి త్వరగా స్నానం చేసి రండి అంటూ లక్ష్మి మిత్రను స్నానానికి పంపిస్తుంది. మరోవైపు అరవింద రాకముందే ఎలాగైనా సరే దీక్షితుల్ని చంపేయాలనుకుని మనీష దీక్షితుల దగ్గరకు వెళ్ళి దిండు సహాయంతో అతని మొహం మీద అదిమి ఊపిరాడకుండా చేసి ప్రాణాలు తీయాలని ప్లాన్ చేస్తూ ఉంటుంది. ఇక మనీష అలా దిండుతో దీక్షితులు గారిని చంపబోతూ ఉండగా అప్పుడే అక్కడికి అరవింద వస్తుంది. ఇక అరవింద వచ్చేసరికి మనీష ఏమీ తెలియనట్టుగా అక్కడ నిలబడి దీక్షితుల్ని చూస్తూ ఉంటుంది. ఏంటి మనీష ఇక్కడున్నావని చెప్పి అరవింద అడుగుతూ ఉంటే దీక్షితులు గారు స్పృహలోకి వచ్చారని తెలిసింది, అందుకే చూడ్డానికి వచ్చాను ఆంటీ అని చెప్పి మనీష అంటూ ఉంటే కొద్దిసేపటికి దీక్షితులు గారు నిద్రలేస్తారు. ఇక అలా అరవిందని చూసి, అమ్మ అరవింద, నీతో ముఖ్యమైన విషయం మాట్లాడాలి. నేను చెప్పబోయే విషయం వల్ల మీ ఇంట్లో ఇన్ని రోజులుగా ఉన్న అపోహలన్నీ కూడా తొలగిపోతాయి, లక్ష్మి మీద పడిన నిందలన్నీ కూడా చెరిగిపోతాయి. ఇన్ని రోజులుగా ఏవో దుష్ట శక్తులు మీ శత్రువులు చెప్పిన మాటల వల్ల నువ్వు లక్ష్మిని అపార్థం చేసుకున్నావు అని చెప్పి దీక్షితులు గారు అరవిందకి నిజం చెబుతూ ఉంటే ఇక మనీష కంగారు పడిపోతూ ఉంటుంది. మనీషను చూసి దీక్షితులు గారు ఇదేంటి మనీష ఇక్కడుంది ఏంటని చెప్పి అంటూ ఉంటే మిమ్మల్ని చూడటానికి వచ్చింది దీక్షితులు గారు, ఏం కాదులేండి అసలు ఏంటో చెప్పండి అని అంటూ ఉంటే ఇకప్పుడు దీక్షితులు గారు అమ్మ అరవింద, మిత్రకున్న గండాలు లక్ష్మి జాతకం వల్ల తొలగిపోతాయనేది నిజమమ్మా. లక్ష్మి మాత్రమే మిత్రను కాపాడగలదు. అసలు ఇన్ని రోజులుగా ఈ నిజం నీకు తెలియకుండా ఉండడానికి కారణమైన ఆ దుష్ట శక్తులు ఎవరో కాదు అని చెప్పి మనీష పేరు దీక్షితులు గారు చెప్పబోతూ ఉంటే పక్కనే ఉన్న మనీష కంగారు పడిపోతూ ఉంటుంది. మరి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.